Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఇవాళ నేను వేరుసెనగపప్పు పచ్చడి ఎలా చేయాలో చూస్తాను. సో అది చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. First అయితే దీనికి స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. సో పచ్చిమిరపకాయలని మంచిగా కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అసలు ఈ పచ్చడి చాలా బాగుంటుంది. కూరలు ఏం లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు, మన నోటికి పుల్ల పుల్లగా కారంగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. సో ఇవైతే ఇప్పుడు పచ్చిమిరపకాయలు మంచిగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో వన్ హండ్రెడ్ గ్రామ్స్ వేరుశనగపప్పు వేసుకుంటున్నాను. ఇంకా వేరుశనగపప్పు వేసుకొని వాటిని కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, అలానే కొంచెం మెంతులు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. సో అలానే కొంచెం ఆవాలు, ఇవన్నీ వేసుకొని వేగించుకోవాలి. ఫస్ట్ ఈ పప్పులన్నీ వేసామంటే కొంచెం మాడిపోతాయి, అందుకని అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయ, వేరుశనగపప్పు లాస్ట్లో ఈ పప్పులన్నీ వేసుకొని బాగా వేగించుకోవాలి. వేగించిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే అవి మంచిగా చల్లారాలి కదా, మనం మిక్సీ పట్టుకోవాలంటే చల్లారబెట్టుకోవాలి. సో ఈలోపు చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. నేనైతే ఒక ఉసిరికాయ చింతపండు తీసుకున్నాను. సో చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఈ పప్పు అంతా చల్లగా అయిపోయింది కదా. సో ఈ పప్పును తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. పప్పును తీసి మిక్సీ జార్లో వేసుకొని మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూసారా, అట్లా మిక్సీ పట్టుకోవాలి. మరి పే మెత్తగా పేస్ట్ లాగా పె పట్టితే అంత బాగా అనిపించదు. కొంచెం ఇలా బరక బరకగా తగులుతున్నట్టు కొంచెం కోర్సుగా పట్టుకున్నారంటే బాగుంటుంది. సో ఇంక పచ్చడి రెడీ అయిపోయింది కదా. దీనికి ఇప్పుడు పోపు పెడదాం. ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం పోపు గింజలు వేసుకోవాలి. ఈలోపు కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలు ఈ పచ్చడిలో కలుపుకోవాలి. ఈ ముక్క ఈ పచ్చి ఆనియన్ ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుంది పచ్చడి అయితే కనుక. సో ఇప్పుడు పోపు గింజలు వేగిపోయాయి కదా, అందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఇంక ఈ పోపుని చట్నీలో వేసుకోవటమే. అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye.